Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసంలో కార్తీక సోమవారం అయినా కార్తీక పౌర్ణమి రోజైనా నారికేల దీపం పెట్టాలి అంటారు. నేనైతే ఒక 2 ఇయర్స్ నుంచి పెడుతున్నాను. చాలా బాగా అనిపిస్తుంది కాబట్టి ఈ ఇయర్ కూడా పెట్టాను. ఆ ఇష్టం ఆప్షనల్, పెట్టాలనుకునే వాళ్ళు తెలుసుకొని పెట్టొచ్చు. నేనైతే 2 ఇయర్స్ నుంచి అయితే పెడుతున్నాను. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 4 కల్లా లేచిన తర్వాత అన్ని పనులు, ఇంట్లో పనులు ముగించుకొని గార్డెన్కి వెళ్ళి పూలు కోసుకొచ్చాను. ఇవన్నీ వెంటిలేషన్ రాకముందుకే ఈ పనులన్నీ, ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ కూడా ఈరోజు స్కూలే కాబట్టి పొద్దున్నే అయిపోయినాయి. అందుకే ఇప్పటికల్లా ముగ్గులన్నీ క్లియర్గా కనిపిస్తుంది. గడపకి పసుపు రాసుకొని, ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా ఐశ్వర్య దీపం, నేను ఆగ్నేయ దీపం అన్నీ పెడతాను కాబట్టి ఇంకా 2 అవర్స్ అయితే పట్టింది. ఈరోజైతే మొత్తం ధూపం కూడా వేసాను ఇల్లంతా కూడా. ఆ తర్వాత ముందు మన గ్యాస్ గట్ట అంతా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా. ఆగ్నేయ దీపం పెట్టినప్పుడు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆగ్నేయ దీపానికి మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎటువంటి నాన్ వెజ్ అలాంటివి ఏమీ వండకూడదు ఆ రోజు పెట్టిన తర్వాత. ఇలా ముగ్గు ఇక్కడ గ్యాస్ గట్టు మీద ముగ్గు అది పసుపు రాసి కుంకుమతో పెట్టి అక్షంతలు పువ్వులు పెట్టిన తర్వాతే, ఇంకా పూజ అయిపోయిన తర్వాతే గ్యాస్ అనేది వెలిగించాలి. ఇంకా ముందు వెలిగించితే మళ్ళీ గ్యాస్ కట్ట క్లీన్ చేయాలి. అలాగే ఐశ్వర్య దీపం కూడా పెట్టాను. ముందైతే నారికేల దీపం పెట్టుకునే ప్లేస్లో వరిపిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసేసుకొని దీనిపైన ఇంకొక ప్లేట్ పెట్టుకోవాలి. ఇది మామూలుగా ఏదైనా మీకు స్టోన్ లాంటిది అయితే పసుపు కూడా రాయొచ్చు, నేనైతే ఏం రాయట్లేదు. ఇట్లా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో పసుపు కుంకుమ వేసుకున్నాను. అయితే పసుపు కుంకుమ కంటే ముందే గంధంతో హోమ్ అని రాయాలి, నేను మర్చిపోయాను. వేసిన తర్వాత మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ హోమ్ అనేది రాశాను. ఆ కుంకుమ పసుపు ఉన్నా సరే అలా హోమ్ అని రాసేసి, ఈశ్వరుడికి 3 కదా, అంటే 3 గుప్పలు, అంటే ఒక గుప్పతో 3 సార్లు వేశాను. ఎందుకంటే ఈ నారికేల దీపం 3 ఒత్తులతో వెలిగించాలి. ఈ రైస్ని అయితే డౌట్ అయితే ఉంటుంది, ఆ రైస్ ఏదైనా పాయసం కానీ స్వీట్ అయినా ఏదైనా చేసుకోవచ్చు. ఇలా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత కుంకుమ పెట్టేసి 3 ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యి కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఎక్కువ కార్తీక మాసం అంటేనే ఎక్కువ ఆవు నెయ్యిని ఉపయోగిస్తారు కాబట్టి ఆవు నెయ్యి నేనైతే కొంచెం ఒత్తులు తడిచేంత వరకు కొంచెం నువ్వుల నూనె వేస్తాను, తర్వాత ఆవు నెయ్యి వేస్తాను. ఇలా ఎందుకంటే డైరెక్ట్ ఆవు నెయ్యి వేస్తే ఒత్తులు అనేది సరిగా వెలగవు. ఇలా అయితే అగరబత్తితో దీపారాధన చేసేసాను. ఈ దీపం నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో మొత్తం ఈ కొబ్బరి అంతా కొంచెం కాలేంత వరకు అలా ఉంచాలి. ఎంతసేపు అయినా వెలగొచ్చు. ఆ తర్వాత ఇట్లా దీపం వెలిగించిన తర్వాత ఇంకా శివయ్యకి అయితే అభిషేకం చేశాను. ఇక్కడ వచ్చేసి మరమం పువ్వులు, మరమం ఆకులు ఎంత సుగంధ పరిమళంగా ఉంటాయంటే మరమం ఆకులు ఇందులో వేసి ఒక 5 మినిట్స్ అట్లా పక్కకు ఉంచాను. ఎందుకంటే ఆకుల్లో ఉన్న సుగంధం అంతా కూడా వాటర్కి పట్టేస్తుంది. ఒక్కసారి అయితే ఈ ఆకులతో చేశాను, మరమం ఆకులతోని. తర్వాత వచ్చేసి శివుడికి ఎంతో ప్రీతికరమైన గంధం అంటే చాలా ప్రీతికరం, చాలా ప్రీతికరం. ఆ గంధం కూడా వేశాను. తర్వాత ఏమో జవాదు ఇక్కడ మీకు చూపిస్తున్నాను. జవాదు, గంధము అండ్ మరవం ఆకులు ఇట్లా వేసేసి కాసేపు నా పక్కకి పెట్టేశాను ఇవి ఈ ఆకులు అనేది. ఎందుకంటే ఆ పరిమళం అంతా వాటర్కి పట్టుకోవాలి కాబట్టి 3 సార్లు అయితే ఇట్లా అభిషేకం చేశాను. అలాగే కొబ్బరికాయ కొట్టాను కాబట్టి కొబ్బరి నీళ్ళతో కూడా చేశాను. ఇలా గంధం వేశాను. గంధం అంటే శివుడికి చాలా ఇష్టం. గంధం విభూది అన్న కూడా కుంకుమతో అస్సలు చేయకూడదు. కుంకుమ అంటే శివుడికి ఒళ్ళంతా మంట అంట. అందుకే నాకు ఒక 12-15 ఇయర్స్ బ్యాకే తెలుసు, అసలు కుంకుమ శివలింగం పైన కానీ అస్సలు వేయకూడదు. శివుడికి కుంకుమ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఓన్లీ విభూది గంధంతోనే చేస్తారు అభిషేకాలు. కావాలంటే మీరు ఏ గుళ్ళోనైనా చూడండి, ఏ పంతులనైనా అడగండి. కొబ్బరికాయ, నారికేల దీపం కోసం కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ వాటర్ కూడా పట్టి కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం అంటే శివుడికి చాలా చాలా ఇష్టం. అందుకే శివుడి అభిషేకంలోని కొబ్బరికాయలు ఆవు పాలు అలా ఇస్తూ ఉంటారు కదా. ఇంకా మీ దగ్గర తేనె ఉన్నా లేకపోతే నెయ్యి ఉన్నా పాలున్నా వేటితోనైనా చేసుకోవచ్చు. తర్వాత నేనైతే జవాదు కూడా చాలా సుగంధభరితంగా ఉంటుంది కాబట్టి జవాదు కూడా వేసి చేశాను. ఇలా ఇవైతే వేసి శివుడికి అభిషేకం చేసి తర్వాత అలంకరణ అయితే చేశాను. మీ ఇష్టం, మీ దగ్గర ఒట్టి నీళ్ళున్నా ఒట్టి నీళ్ళతో కూడా చేయొచ్చు. ఇదే చేయాలని ఎటువంటి నియమాలే లేదు. మీ దగ్గర పటానికి శివలింగం ఉంటే కూడా అక్కడ కూడా ఒక 2 మన దగ్గర తీర్థం ఇచ్చే దాంట్లో స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఇలా 2 స్పూన్లు అట్లా చల్లొచ్చు, అది కూడా సరిపోతుంది. అందరికీ ఇలానే అభిషేకం చేయాలని ఏమీ లేదు, ఎందుకంటే అందరికీ కుదరదు కదా అన్నీ ఉండడానికి. మన మనస్ఫూర్తిగా ఎలా చేసినా భక్తి శ్రద్ధలతో చేయడం చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఎంతైనా సరే ఓం నమ శివాయ ఎన్నిసార్లు అంటే అంత ఫలితం ఉంటుందట. ఎంత పూజ చేసామా ఏం చేసామా అన్నదానికంటే మనం ఓం నమ శివాయ ఆ శివుణ్ణి ఎంత స్మరిస్తే అంత విశేషమైన ఫలితం ఉంటుందంట. ఇంకా పూజ అనేది మన తృప్తి కోసమే చేసుకోవాల్సింది ఏదైనా సరే. మనకి ఇంట్లో దీపం పెట్టి మనం ఇట్లా చేసుకుంటే అదొక మనకు అదొక అసలు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కానీ దీపం వెలిగించి మన ఇంట్లో దీపారాధన చేసుకొని ఓం నమ శివాయ అనే స్మరణతో కూడా చాలా శివుడి అనుగ్రహం అయితే పొందొచ్చంట.
ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా పంతులు, పెద్ద పెద్ద పంతులు. ఇలా అయితే నారికేల దీపం అయితే ఇలా వెలిగించాను. శివుడికి అభిషేకానికి ముందు వెలిగించి తర్వాత అభిషేకం చేసి మళ్ళీ శివయ్యని ఇట్లా పూలతో, నిన్నైతే మన గార్డెన్లో పువ్వులతోనే మాల కట్టి రెడీగా పెట్టుకున్నాను. మార్నింగ్కి మళ్ళీ కట్టేంత టైం ఉండదని చెప్పేసి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకొని మీరు విడి పూలైనా మార్కెట్లో తెచ్చి మాల అల్లి వేయండి ఆ శివుడికి. నిజంగా శివుడికే కాదు ఏ దేవుడికి వేసినా మన చేతులతో అల్లి వేసిన దానికి చాలా శక్తివంతం ఉంటుందంట. అలాగే మారేడు దళాలు కూడా సమర్పించాను, మారేడాకులు. ఇలా అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నాను. పూజ అంటే ఫస్ట్ విఘ్నేశ్వరునికి చేసుకున్న తర్వాత పూజ మందిరంలో చేసుకొని ఇక్కడ సపరేట్గా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ చేశాను. తర్వాత ఈరోజు అగ్నిదీపం పెట్టాను కాబట్టి అగ్నిదేవుడు అంటే మన గ్యాస్ ఇక్కడ కూడా హారతి ఇచ్చుకోవాలి, ఖచ్చితంగా హారతి నైవేద్యం సమర్పించాలి. ఈరోజైతే నేను ఫ్రూట్సే పెట్టాను, ఈవినింగ్ చేస్తాను ఏదైనా సరే. ఈ విధంగా అయితే నారికేల దీపం అయితే ఇలా పెట్టి శివుడికి ఇట్లా అభిషేకం చేసుకున్నాను. మీరు కూడా ఇలానే చేయమని నేను చెప్పట్లేదు, మీకు కుదిరితే ఇలా చేయండి, కుదరకపోతే మీరు ఎలా చేసుకుంటారో అలాగే చేయండి. కాకపోతే ఏంటంటే ఇది ఒక కార్తీక మాసంలో పెడతాం కాబట్టి మీకు కుదిరితే ఏదో ఒక సోమవారం పెట్టుకోండి, మీకు నమ్మకం ఉంటే పెట్టండి. మేము పెట్టాం కదా అని మీరు పెట్టాల్సిన అవసరం లేదు, ఏదైనా నమ్మకంతోనే ఉంటుంది. నేను కూడా పంతుల దగ్గర తెలుసుకొని పెట్టాను కాబట్టి అది నాకు బాగా అనిపించింది. నేను కూడా నా వ్యూవర్స్కి అయితే షేర్ చేస్తున్నాను. వ్యూవర్స్ కూడా అందరు పెట్టాలని ఏమి లేదు, ఎవరి నమ్మకం వాళ్ళది, అది గుర్తుంచుకోండి. ఇది గార్డెన్లోనే మామిడి ఆకులు, మేము సమ్మర్లో మామిడికాయలు తినేస్తాం కదా, ఆ సీడ్స్ ఉండి మామిడి మొక్క వచ్చింది. ఈరోజు మొత్తం కూడా ఆ మామిడి ఆకులు తోరణాలుగా కట్టాను. అలాగే ధూపం నేను కాణిపాకం నుంచి ధూపం స్టిక్స్ తీసుకొచ్చాను. అక్కడ ఓన్లీ ఆ విఘ్నేశ్వరునికి వాడిన పువ్వులతోనే ఈ స్టిక్స్ అనేది చేస్తారంటే ఎంత మంచి ఫ్లేవర్ ఉందంటే ఇది న్యాచురల్. ఎప్పుడు కూడా నేను ఆర్గానిక్ గోమయమే వాడుతూ ఉంటాను కదా, ఈసారి అక్కడ తీసుకొచ్చాను. ఒక 300 అయింది. ఎంత సుగంధమైన పరిమళం ఉందంటే చాలా బాగుంది. ఇలా దీపము మొత్తం నిండుకున్న తర్వాత ఇలా మొత్తం కాలుతుంది ఇది. దీన్ని ఏదైనా మొక్కల మధ్యలో కానీ ఏదైనా పారి నీళ్ళలో వేయచ్చు. నాకైతే మొక్కలు ఉన్నాయి కాబట్టి మొక్కల్లో వేస్తాను, లేదంటే అది అలా ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.